ప్రతి క్వార్టర్కి ఒకసారి, అంటే మూడు నెలలకు ఒకసారి నిర్వహిస్తున్నాం. ఇది దీని ఆబ్జెక్ట్, దీన్ని చెప్పడం, ఇది నిర్వహించడంలో ఏంటిదంటే కక్షిదారుల సమస్యలు కొన్ని ఎవరితో అయితే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకున్నా తేల్చుకునే ఉంటాయి. అట్లాంటి వాటిని వాళ్ళు ప్రొలాంగ్ చేసుకుని నేను సెకండ్ క్లాస్ మేజిస్ట్రేట్ గారు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, ఆయన మాట్లాడడానికి కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పీడీజే మేడం గారికి, ఏడీజే గారికి, మిగతా అందరి న్యాయమూర్తులకు నమస్కారం. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి లోక్ అదాలత్ నడుస్తుంటుంది. ఈ లోక్ అదాలత్ సందర్భంగా ఎవరైనా రాజీ.
స్టేట్ కౌన్సిల్స్కో లీగల్ సర్వీస్ అథారిటీకో చెప్పి వాళ్ళు వాళ్ళ సమస్యల్ని త్వరగా పరిష్కరించుకుంటారు అన్న ఆలోచనతోటి ప్రతి మూడు నెలలకి ఒకసారి కక్షిదారులందరికీ ఈ అవకాశం ఇవ్వబడుతుంది. ఈసారి కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారి చొరవతో, ఫస్ట్ ఏడీజే గారి చొరవతో, అలానే బార్ అసోసియేషన్, ఇన్సూరెన్స్ కంపెనీల చొరవతోటి కొన్ని కేసులు అలాగే సెటిల్ అయ్యాయి. అంటే సెటిల్ అయిన వాళ్ళు ఇద్దరు ఈ ఇనాగ్రల్ సెషన్ పెట్టడం వల్ల ఇంకొకటి మెయిన్ ఆబ్జెక్ట్ ఏంటిదంటే, మంచి జరిగింది నలుగురికి చెప్తే అది ఇక్కడితో ఆగిపోకుండా ఇలాంటిది ఒకటి ఉంటుంది అని చెప్పి వాళ్ళు ముందు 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 కూడా ఇలా పరిష్కరించుకోవడానికి ముందుకు వస్తారు అని చెప్పి సభాముఖంగా అందరికీ చెప్తే ఒకరు నలుగురికి చెప్తారు, ఇట్లా వస్తారు చేసుకోండి అని చెప్పడానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పి ఇనాగ్రల్ సెషన్ కూడా పెట్టడం జరిగింది. సో ఈ ఇనాగ్రల్ సెషన్కి విచ్చేసిన అందరికీ, అట్లానే ఎవరైతే కక్షిదారులు ఇందులో పాల్గొని వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళంతటా వాళ్ళు ఎవరైతే పరిష్కరించుకున్నారో వాళ్ళందరినీ కంగ్రాచులేట్ చేస్తున్నాను. అలాగే మా ప్రిన్సిపల్ పీ డిస్ట్రిక్ట్ జడ్జి గారికి, ఫస్ట్ ఏడీజే గారికి, మ్యాజిస్ట్రేట్ల గారికి వాళ్ళు వెకేషన్లో ఉన్నప్పటి నుంచి ఎప్పుడైతే కేసులు తీసుకొస్తున్నారో అప్పటి నుంచి కూడా వాళ్ళు కూర్చొని సమస్యల్ని పరిష్కరించడానికి వాళ్ళు టైం వెచ్చించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అలానే ఎవరైతే కౌన్సిల్స్ వాళ్ళ వాళ్ళ కక్షిదారులకి, వాళ్ళ వాళ్ళ క్లయింట్స్కి సర్ది చెప్పి తీసుకొని వచ్చి కాంప్రమైజ్ చేయించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అండ్ ఇది ఒకసారి చేసి ఈ రోజుతో అయిపోయేది కాదు. మనకి మీ అందరికీ తెలిసింది మనకున్న పెండెన్సీ ఎట్లాంటిది అని చెప్పి. ప్రతి ఒక్కటి కేసులో కొట్లాడి తీ- తీసుకోవాలి అంటే అది అయ్యే పరిస్థితి కాదు. కూర్చొని మాట్లాడుకొని సొల్యూషన్ తీసుకుంటే ఇద్దరు రాజ ఇద్దరు రాజీ పడితే ఇద్దరు హాయిగా ఉండాలని కోర్టు చుట్టూ తిరిగే బాధ తప్పుతుంది అన్నది ఒకసారి చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ.
నినాదంతో అందరూ ముందుకు వచ్చి సత్వరంగా కేసులు పరిష్కరించుకోగలరు. ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఊరు కేసులు ఏదైనా ఉన్నా కానీ ఈ లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యి అడ్మిట్ అయ్యి.
జడ్జి గారు చెప్పినట్టు రాజీయే రాజమార్గము. ఈ ఎవ్రీ త్రీ మంత్స్కి వచ్చే ఈ లోక్ అదాలత్ కేసులు తగ్గుతాయి, ప్లస్ ఎటువంటి గొడవలు లేకుండా అంటే హ్యాపీగా ఎండ్ అవుతుంది. సో సార్ చెప్పినట్టుగా ఎవ్రీ త్రీ మంత్స్కి మనం మ్యాక్సిమం నంబర్ ఆఫ్ తీసుకోవడం చేయగలుగుతాము. సో దాన్ని యూటిలైజ్ చేసుకోవాలనుకోవాలి. Thank you.
మరి ఈరోజు గొప్పగా, ఎందుకంటే జాతీయ లోక్ అదాలత్ సందర్భంగా మీరందరూ కోఆపరేట్ చేస్తూ ప్రతి కోర్టులో మా ఆఫీసులు ఉంటారు. అక్కడ పోయిన తర్వాత చక్కగా అందరూ పోలీసులు, క్లయింట్లు కూడా మీరందరూ కోఆపరేట్ చేస్తూ కేసులు కూడా ఎక్కువగా డిస్పోజ్ చేయవలసి కోరుచున్నాను. మరి ఈ లోక్ అదాలత్ ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో లోక్ అదాలత్ రాకముందు కోర్టులో ఎన్నో కేసులు పెండెన్సీ ఉన్నాయి. మరి ఆఫీసులు మేము చేయాలంటే ఎంతో ప్రెషర్ ఉంటుంది. కానీ మరి చక్కగా ఎందుకంటే లోక్ అదాలత్ యాక్ట్ తీసుకోవడం ద్వారా సద్వినియోగం చాలా, ఎందుకంటే ఎన్నో కేసులు కూడా వచ్చేసి తద్వారా లోక్ అదాలత్ చేసుకుంటున్నారు. ఇలాంటి అవకాశాలు మీరు ఎందుకంటే ఎందుకంటే అలాంటి కాంప్రమైజ్ తగిన వ్యక్తులు కోర్టు ద్వారా చక్కగా మీ కేసులు మీరు కాంప్రమైజ్ చేసుకుంటే మీకు టైము, ఎందుకంటే వాల్యుబుల్ టైము అనవసరంగా అనవసరంగా అది ఎప్పుడో కోర్టులో వచ్చేసి తెగాలంటే టైం అవుతుంది. కాబట్టి చక్కగా ఇలాంటి యాక్ట్ తీసుకొచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు సద్వినియోగం చేసుకొని మరి ఆఫీసర్లు ఎందుకంటే కోర్టు వెళ్తారు, వాళ్ళ కోర్టులో పోయిన తర్వాత మీరందరూ అడ్వకేట్లు, మరి ముఖ్యంగా అడ్వకేట్లు, మరి బోత్ పార్టీలు కౌన్సిల్ కూడా కౌన్సిల్స్ మరి క్లయింట్లు కూడా చక్కగా ఇన్స్పెక్టర్స్, పోలీసులు వాళ్ళు కూడా వాళ్ళు కోఆపరేట్ చేస్తూ మరి ఈ రోజు గొప్పగా, ఎందుకంటే మరి మరి జగిత్యాలలో కూడా మంచి పేరు తీసుకురావాలి హైకోర్టు, ఎందుకంటే జగిత్యాల కూడా బాగా కేసు చేస్తున్నారని చెప్పేసి మీరందరూ కోఆపరేట్ చేస్తారని చెప్పేసి ఎక్కువ కేసు డిస్పోజ్ చేయాల్సి తెలియజేస్తూ తెలుసుకున్నాను. Thank you thank you.
ఇక్కడికి వచ్చి విచ్చేసినటువంటి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, members of the legal fraternity and other staff, అలాగే రోజున మనం జాతీయ లోక్ అదాలత్ని మనం దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ కూడా మన జగిత్యాలలో కూడా మనం మీటింగ్స్ పెట్టుకోవడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన బ్రదర్ అండ్ సిస్టర్స్ ఆల్రెడీ చెప్పినట్టే ఈ యొక్క ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ మెథడ్లో ఒక లోక్ అదాలత్ అనేది ఒక భాగం. దీని ద్వారా మనం కేసెస్ అంటే కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కేసెస్ చాలా త్వరితగతిన పరిష్కరించుకోవడంలో కానీ, పెండెన్సీని తగ్గించడంలో కానీ సామరస్యపూర్వక వాతావరణం నెలకొనడానికి ఇది ఒక తోడ్పడుతుంది. కాబట్టి రాజీ మార్గమే రాజమార్గం అనేదాన్ని గుర్తించి ప్రతి కక్షిదారులు కూడా సాధ్యమైనంత వరకు అన్ని సివిల్ తగాదాలు కూడా మీరు అన్నెసరీగా ప్రొట్రాక్ట్ చేసుకోకుండా త్వరితగతిన మీ కేసులు పరిష్కరించినట్లయితే మీకు కోర్టు ఫీజు కూడా వాపస్ ఇవ్వబడుతుంది. మీరు మళ్ళీ సుప్రీంకోర్టు వరకు అపీల్ చేసుకోకుండా ఈ యొక్క అవార్డే ఫైనల్ అవుతుంది. కాబట్టి మీ లిటిగేషన్ ఇక్కడితోనే పూర్తయ్యి మీరు ఒక సామరస్యపూర్వక వాతావరణంలో మనశ్శాంతిగా మీరు జీవించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా క్రిమినల్ కేసులో రాజీ పడదగ్గ క్రిమినల్ కేసుల్లో కూడా కక్షిదారులు అందరూ కూడా ముందుకు వచ్చి క్షణికావేశంలో చేసినటువంటి పొరపాట్లని దిద్దుకునేటువంటి మంచి అవకాశం ఇది. అటువంటి ఏమైనా ఉంటే కనుక ముందుకు వచ్చి అందరూ కూడా ఈ యొక్క నేషనల్ నేషనల్ లోక్ అదాలత్లో మీ కేసెస్ పరిష్కరించుకోవాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇప్పుడు వరకు కూడా బార్ అసోసియేషన్ నుంచి బార్ ప్రెసిడెంట్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి బార్ మెంబర్స్ కానీ మీరందరూ ఇచ్చినటువంటి తోడ్పాటుతో మేము ముందుకు వెళ్ళగలుగుతాం. అలాగే కక్షిదారులు కూడా ముందుకు వచ్చి మీ మీ అడ్వకేట్స్తో సహకరించి మీరు ఆ కేసెస్ పరిష్కరించడంలో మాకు పూర్తి సహకారం అందిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బార్ ప్రెసిడెంట్ గారికి, అలాగే మెంబర్స్కి, తర్వాత లీగల్ ఎయిడ్ డిఫెన్స్ కౌన్సిల్స్కి, స్టాండింగ్ కౌన్సిల్స్కి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరి కోఆర్డినేషన్ లేకపోతే, అదేవిధంగా పోలీసు వారికి అందరికీ కూడా కృతజ్ఞత తెలుపు, అందరి తరఫున కూడా యూనిట్ తరఫున నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మీ అందరి కోఆర్డినేషన్ లేకపోతే ఒక స్టెప్ ముందుకు వేయలేము మేము. మీ అందరి కోఆర్డినేషన్ ఉంది కాబట్టి మేము ఎంతవరకు వచ్చాం. ఇవాళ కూడా మంచిగా సక్సెస్ఫుల్గా మంచి కేసెస్ మంచిగా పరిష్కరించే పరిష్కరించగలుగుతామని చెప్పి నేను అనుకుంటున్నాను. మా ఆఫీసర్స్ కూడా సాయంత్రం వరకు ఈవెన్ బియాండ్ ఆఫీస్ అవర్స్ కూడా వాళ్ళు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. సెకండ్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ గారు కానీ, మా యొక్క ఇతర ఆఫీసర్స్ కానీ, అలాగే సబ్జెక్ట్ సబ్ జడ్జెస్ కానీ వీళ్ళంతా కూడా ఈవినింగ్ బియాండ్ ఆఫీస్ అవర్స్ వరకు కూడా ఇవాళ పూర్తిగా పనిచేస్తారు. మీ యొక్క సహకారాన్ని పూర్తిగా అందించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని మీ కేసెస్ అన్నీ కూడా పూర్తిగా పరిష్కరించుకుని మీ యొక్క ఈ యొక్క కేసెస్ కోర్టులో ఉన్న పెండెన్సీని కూడా తగ్గడానికి మీరు సహకరిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా మరి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
Check this అది చేయడం అయిపోయిందండి. అందులో ఈ లోక్ అదాలత్ సందర్భంగా ఇంకొక ఎంవీఓపి కేసు కూడా సెటిల్ చేయడం జరిగిందండి. అందులో ఉన్న వకీల్ గారు శ్రీ వి మురళీ మనోహర్ గారు.
ఎందుకంటే అన్నీ రిజాల్వ్ చేస్తారండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఎవరైనా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు పరిష్కరించుకోవడం ఎవరైనా ఉంటే ఒక మాట చెప్పి వాళ్ళని వచ్చి ఇక్కడ పరిష్కరించుకోండి, మీకు కేసు ఈరోజు అయిపోతుంది.